పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ మరియు ఎంఐఎం పార్టీ, కాంగ్రెస్ ఎంఐఎం రెండు కలిసి కూడా ఈరోజు ఒక కుట్రపూరితంగా కరీంనగర్ మున్సిపాలిటీలో డివిజన్ల ప్రక్రియ వారు లబ్ధి పొందడానికి ఎన్నికల్లో బలమైన ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులు ఉన్న కాడ వారు లబ్ధి పొందడానికి చేసిన కుట్రగా మేము దీన్ని భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నికల్లో కొట్లాడలేని వాళ్ళు, ఎన్నికల్లో ప్రత్యర్థులు ఎదుర్కోలేని వాళ్ళు చేసే కుట్రలో మాత్రమే భాగంగా ఈ డిలిమిటేషన్ ప్రక్రియ మరి ముసాయిదా ప్రకటించినారని చెప్పేసి కూడా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే కరీంనగర్లో బీజేపీని అడ్డుకోవాలని భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఎన్నిక వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తా ఉంది కాబట్టి మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, అంతకుముందు జరిగిన పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నిక వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ వైపే కరీంనగర్ నగర ఓటర్లు ఉన్నారని చెప్పేసి భావించి మరి ఈ విధంగా కుట్రలకు తెరలేపినారని చెప్పేసి కూడా మేము దీన్ని తీవ్రంగా విమర్శించడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటేనే ఎంఐఎం అధికారంలోకి వచ్చినట్టుగా 2005లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి 9 మంది ఎంఐఎం కార్పొరేటర్లు గెలిచేలా చేసి అప్పుడు డివిజన్ల డిలిమిటేషన్ ఆ విధంగా చేసి మరి ఎంఐఎం పార్టీకి డిప్యూటీ మేయర్ కట్టబెట్టిన చరిత్ర మరి కాంగ్రెస్ పార్టీ.